మనం చేసే 5 AM club యొక్క ప్రోగ్రామ్ గొప్పతనం ఏంటంటే మన సబ్ కాన్షియస్ మైండ్ జాగృతం చేస్తున్నాం. మనం మన మనస్సుని మనం కంట్రోల్ చేస్తున్నాం. ఇక్కడ మనం ఏం చేస్తున్నాం అంటే పొద్దంతా కూడా మన మనస్సు మనకు ఎన్ని రకాలుగా మోసం చేస్తుంది, ఎక్కడెక్కడ మోసం చేస్తుంది, ఎక్కడెక్కడ మనల్ని మభ్య పెడుతుంది, ముందుకెళ్లకుండా ఆపుతుంది అనేటువంటి విషయాన్ని మనం పసిగడుతున్నాం. ఇక్కడ రోజు మనం గమనిస్తున్నారా? మీరు అందరు కూడా మెడిటేషన్లో గమనిస్తున్నారా? కాబట్టి మనము చాలా గొప్ప ప్రాక్టికల్ ప్రోగ్రామ్ చేస్తున్నాము. దీన్ని బాగా వాడుకోండి, అందరూ కూడా బాగా గుర్తించండి, మన టీములో కూడా చెప్పండి. చాలా వాల్యుబుల్ ప్రోగ్రామ్ ఇది. నేను చెప్తున్నాను కదా, 41 days రెగ్యులర్గా ఎవరైతే వస్తారో మనకు తెలియకుండానే మనకు చాలా మార్పు కలుగుతుంది. ఎంతమందికి మార్పు కలిగింది చెప్పండి? కొంత పర్సెంట్ అయినా మార్పు కలిగిందా లేదా? ఇంట్లో మన వాళ్ళతో ఉండడం కానీ, పిల్లలతో ఉండడం కానీ, భార్యతో ఉండడం కానీ, చుట్టుపక్కల వాళ్ళతో ఉండడం కానీ ఎంతమందికి అనుభూతి చేస్తున్నారు ఇప్పుడు? అన్మ్యూట్ చేసుకోండి.
Yes sir.
ఎవరు మాట్లాడతారు?
నేను 5 బ్యాచెస్ లో అటెండ్ అయ్యాను కదా సార్.
అవునా?
నేను సంపూర్ణంగా తీసుకున్నాను సార్. నా కోపాన్ని తగ్గించుకున్నా ఫస్ట్ టైం లో.
Great great great. Yes, మిగతా వాళ్ళు ఇంకా ఇంకెవరు దీన్ని ఈ నాలెడ్జ్ని తీసుకొని అప్లై చేస్తున్నారు? ఇప్పుడు అప్లై చేస్తే మీకు ఏమనిపిస్తుంది?
ఓపిక అనేది వస్తుంది sir.
Very good, very good, great. ఇంకా
మనల్ని మనం ఇంప్రూవ్ చేసుకోగలుగుతాం.
ఏ రకంగా?
ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్పానంటే కొంతమంది కోపం ఉంటుంది, ఆ కోపాన్ని కంట్రోల్ చేసుకోగలుగుతారు. వాయిదా వేసే తనం ఉంటుంది, దాన్ని కూడా కొంచెం ఇంప్రూవ్ చేసుకుంటాం. ఇట్లా ఒక్కొక్క పాయింట్ మనకు తెలియకుండానే అది కంటిన్యూ అవుతూ ఉంటుంది.
Very good, very good, very good, very good. Yes, ఇంకా
Sir.
Gratitude sir.
చెప్పండి సార్.
గ్రాటిట్యూడ్ చెప్పడం ఎప్పుడైనా మర్చిపోతే, అంటే ఎవరికైనా thanks అని sorry మర్చిపోయినా మనం ఒక్కటిసారి గుర్తుకొస్తుంది సార్.
Very good, very good.
అంటే అరే మళ్ళీ చెప్పాలని ఒక్కటిసారి చెప్పేస్తాం మళ్ళీ thank you అని.
Super, wow, excellent, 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 great, great. Yes, ఇంకా?
ఎందుకంటే మనకు ప్రతి వస్తువు అవసరమే ఉంటది, ప్రతి మనిషితో అవసరమే ఉంటది. కాబట్టి ప్రతిదానికి thank you చెప్పమన్నారు. అది చూస్తుంటే నేను thanks చెప్తూ వేస్తూనే ఉన్నాం sir.
Wow, super, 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 super.
ప్రొద్దున ప్రొద్దున అన్ని వస్తువులు కనిపిస్తూనే ఉంటాయి. అది లేని మనకు నడవని నడవదు. కాబట్టి డోర్ తీసినా గానీ అది దండం పెట్టుకొని తీయాలి. ఎందుకంటే అది మన రాత్రి అంతా మనం కాపాడుతుంది కాబట్టి బయటకు అడుగు వేసినా గానీ దండం పెట్టుకోండి.
Oh, super, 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 great, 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 great. చూడండి, మన దృక్పథం మారిపోయింది ఆల్రెడీ. అంటే మన ఆలోచన విధానం మారిపోయింది. Yes or no?
Yes sir.
ఇంకా ఇంకా ఇంకెవరు మాట్లాడతారు?
Sir నేను చెప్తాను సార్.
చెప్పండి.
కోపం కన్నా మించింది అహంకారం సార్. నాలో ఒక రకమైన అహంకారం ఉందండి. అది 100 మంది అయినా సరే, 2000 మంది ముందైనా సరే నేను చెప్పగలుగుతాను. ఎప్పుడైతే ఆ అహంకారం మనం గుర్తించామో దాన్ని ఆటోమేటిక్గా డౌన్ చేసుకుంటాం.
Great.
First అహంకారం ఎవరు ఫోన్ చేసినా first sir, sorry sir, good morning sir, forgive me sir, forgive me sir, forgive me sir, forgive me sir. ఒక మాటని 100 సార్లు ప్రాక్టీస్ చేసుకుంటాం సార్.
Wow, super super.
అలాగే First begin అయిందే మా మిస్సెస్ ఉంటారు. మా పిల్లలు ఇద్దరు అమెరికాలో ఉన్నారు కాబట్టి, అదే ఫారిన్స్ లో ఉన్నారు కాబట్టి, ఉన్నది నా భార్య కదా. నా భార్య బయటకు రాగానే ముందు హగ్ చేసుకుంటాను మా మిస్సెస్.
మీరు ఇంతకుముందు
అంతకుముందు లేదు సార్, అంతకుముందు లేదు.
ఇంతకుముందు అరిచేసేవారు.
మా అచ్చం కూడా కాదు, ఆమె ఉత్తర ధ్రువం అయితే నేను దక్షిణ ధ్రువం లాగా ఉండేవాడిని.
అదే
ఆమె ఉత్తర ధ్రువం, నేను దక్షిణ ధ్రువం అంటే మీకు అర్థమైంది మేడం.
అర్థమైంది అర్థమైంది అర్థమైంది.
నేను ఈ 4 రోజుల నుంచి ఏం చేస్తున్నానంటే, ఆమెకు తెలియదు మెడిటేషన్ చేస్తున్నానని, నేను పొద్దున్నే ప్రోగ్రామ్ చేస్తున్నాను తెలియదు, ఏదో జూమ్ లో వింటున్నాను అనుకున్నాను. ఆ మిస్సెస్
అయ్యి ఏదో ఇల్లు ఏదో ఏదో క్లాస్ వినుకుంటున్నారు అనుకుంటారు వాళ్ళు.
మా మిస్సెస్ వంటగదిలో రాగానే వెంటనే హగ్ చేసుకుంటాను. హగ్ చేసుకుంటే అవును సార్, నేను 100 మందిలో చెప్తా ఈ విషయం.
Wow,
దానికి కారణం మార్చింది ఎవరు అంటే మా గురువు గారు Ravindra Kota sir.
great great. Thank you, thank you very much, thank you very much.
100 మంది కాదు సార్, 2000 మంది ముందు మీటింగ్ చెప్పమన్నా ఈ విషయం నేను చెప్తా.
Great.
అంటే అక్కడ ఏమైందంటే అహంకారం తగ్గిపోయింది.
Wow, super.
ఆ తర్వాత మా మిస్సెస్ ను వాటేసుకోగానే ఆమె నవ్వుతుంది, ఎందుకు వాటేసుకున్నాను అని నన్ను అడుగుతున్నాను.
ఏది మధ్యలో ఇట్లా చేస్తున్నాడు, ఏంది అర్థం కాదు, ఎప్పుట్లా చేసేటోడు కాదు అసలు, ఇట్లా చేస్తున్నాడు.
అడుగుతుంది సార్, గట్టిగా వాటేసుకున్నాను, ఏంది నన్ను వచ్చి వాటేసుకుంటాడు ఏంది అంటుంది. అసలే ఆమెకు తెలియకుండా ఆమెలో ఉన్న అహంకారం కూడా తగ్గిపోతుంది.
Yes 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 yes. ఇంకొకటి మళ్ళీ మన ఇద్దరి, మీ ఇద్దరి మధ్యలో ఏమవుతుంది అంటే లవ్ ఎఫెక్షన్ అనేది పెరుగుతుంది, అంటే ప్రేమ పెరుగుతుంది మళ్ళీ.
అంటే
Yes
అది ఇంకోటి నాకు ఏం తెలిసిందంటే, మనం ఏది ఇస్తామో అది తిరిగి వెంటనే వస్తుంది అనే విషయం అర్థమైంది.
yes, absolutely right, absolutely right, absolutely right.
పాదాభివందనాలు sir, పాదాభివందనాలు. ఇలా చెప్పిన వాళ్ళు ఎవరు లేరు.
Thank you, thank you very much, thank you very much, thank you very much.
ఇంకొకటి సార్, మన టీంలో 11 మంది ఉన్నారు. వీళ్ళందరికీ చెప్తున్నాను, త్వరలోనే చేతి మీద మీ టాటూ వేయించుకుంటున్నాను సార్.
Wow, వద్దు సార్, వద్దు వద్దు.
ఇక్కడ మీ టాటూ, ఇక్కడ మీ టాటూ వేయించుకున్నాను సార్, ఇక్కడ మీ టాటూ వేయించుకున్నాను.
నేను సార్ని పరిచయం చేయాలి.
లేదు sir,
సార్ వచ్చేసి రవి సార్ వచ్చేసి బ్యాంక్ లో ఫీల్డ్ ఆఫీసర్. సార్ది Nellore, Nellore gold appraiser, gold appraiser సార్ది నెల్లూరు.
appraiser sir, sir gold appraiser, gold appraiser.
Okay right. మొన్న రీసెంట్లీగా వచ్చారు మన ఆర్కేవరంలోకి, మన ఎంసీలోకి. సో సార్ ఏదైతే ఉందో 100% ఇంప్లిమెంటేషన్ చేస్తుంది. చూడండి ఈ ప్రోగ్రామ్ ఎంత ఎఫెక్ట్ పడుతుందో చూడండి. అసలు దీన్ని చాలా మంది లైట్ తీసుకుంటున్నారు కదా, ఈ ప్రోగ్రామ్ అసలు గుర్తించట్లేదు కదా, కానీ ఎంత ఎఫెక్ట్ పడుతుంది అంటే నేను చెప్పాను కదా, 41 days మనకు తెలియకుండానే చాలా మార్పు కలుగుతుంది ఈ ప్రోగ్రామ్. అంత వాల్యుబుల్ ప్రోగ్రామ్ ఇది.
మనం ఎందుకు ఇంత టైం తీసుకొని మాట్లాడుతున్నాం? ఇప్పుడు 25 minutes అయింది. ఎందుకు మాట్లాడుతున్నాం అంటే దీని వాల్యూ తెలియాలి. మనం ఏదో కళ్ళు మూసుకొని చేసుకుంటా పోతున్నామని కాదు, ఇది ఎంతవరకు మనకు విలువల్ని ఇస్తుంది, ఎంతవరకు మన లోపల మార్పును తీసుకొస్తుంది అనేది very very important. Yes or no my dear leaders?
Yes sir.
Yes sir.
Okay, కాబట్టి అంత పవర్ఫుల్ ప్రోగ్రామ్ ఇది. ఎస్ కృష్ణ, మీకేం అనుభూతి కలుగుతుంది?
Good evening sir.
Very good ems.
నేను ఏంటంటే నాకు హెల్ప్ చేసిన వాళ్ళకి ప్రతి ఒక్కరికి కూడా గ్రాటిట్యూడ్ చెప్తున్నాను సార్.
Very good.
ఇంకా నెక్స్ట్ ఏంటంటే ఫ్యామిలీ పరంగా కూడా పిల్లలు ప్రొద్దున లేచినప్పుడు కూడా వాళ్ళకు దగ్గర తీసుకొని I love you అని చెప్పి వాళ్ళకు పప్పి ఇవ్వడం కానీ అట్లా మా వైఫ్ కానీ ఇది డైలీ చేస్తున్నా సార్.
Great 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 great.
వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఉంటారు sir. Thank you sir.
ఈ మా నాన్న ఏమైంది మధ్యలో గిట్ల అయిపోయిండు ఏమో, ఇట్లా కొత్త కొత్తగా చేస్తుండేది.
<laughs>
మన మిస్సెస్ కానీ మన పిల్లలు కానీ అందరు కూడా వింతగా చూస్తారు స్టార్టింగ్ లో, ఇదేంది గిట్ల చేస్తున్నాడు అని చెప్పి. కానీ అలా రోజు చేస్తారు ఎందుకంటే అలవాటైపోతుంది. వాళ్ళు వాళ్ళ సైడ్ నుంచి కూడా ఏమవుతుందంటే వాళ్ళు కూడా చేయడం మొదలు పెడతారు. అవునా కదా? ఇప్పుడు మనం స్టార్టింగ్ లో మనం హక్ చేసుకొని కిస్ ఇస్తున్నాం అనుకోండి, 4 రోజులు పోతే వాళ్ళు ఏం చేస్తారు, అరే మనం చూడంగానే మనం కూడా వాళ్ళు వచ్చి పరిగెత్తుకుంటూ వచ్చి మనల్ని హక్ చేసుకుంటారు. ఎస్, ఇదంతా కూడా మనకు జరుగుతుంది అంతా కూడా ప్రాక్టికల్లో. సో my dear friends, అటువంటి వాల్యుబుల్ ప్రోగ్రామ్ ఇది. దీన్ని ఖచ్చితంగా వాడుకోండి. ఇంకోటి ఏంటంటే మన మనస్సు, మన ఇన్నర్ వాయిస్ ఏంటంటే మన మనస్సు కారణంగానే మనం ఈరోజు అన్నిట్లో కూడా ఓడిపోతున్నాం. బిజినెస్ లో ఫోకస్ చేయలేకపోతున్నాం, బిజినెస్ లో అనుకున్నంత మనము స్పీడ్ వెళ్ళలేకపోతున్నాం, హోమ్ మీటింగ్ చేయలేకపోతున్నాం, ప్రజెంటేషన్ చేయలేకపోతున్నాం, జూమ్ లోకి రాలేకపోతున్నాం. దీని అంతటికీ కారణం మనస్సు.
I get it.
Yes, మనస్సు. కాబట్టి ఇటువంటి మనస్సును మనం ఎలా మా ఆధీనంలోకి తీసుకోవాలి, మన మనసుని ఎలా మనం అరికట్టాలి అనేది మనం రోజు ప్రాక్టీస్ చేస్తున్నాం. మీరందరూ దీన్ని గుర్తుంచుకోవాలి. Yes or no? Yes my dear friends. కాబట్టి మనం ప్రోగ్రాంలోకి వెళ్ళిపోదాం. ఈరోజు డిస్కస్ చేసుకున్నాం అంటే ఈరోజు చాలా వాల్యుబుల్ పాయింట్ డిస్కస్ చేసుకున్నాం. అంటే మనం ఏమేమి నేర్చుకుంటున్నాం, ఇక్కడ నుంచి ఏమేమి నేర్చుకుంటున్నాం అనేది మనకు క్లారిటీ ఉండాలి. క్లారిటీ ఉండాలి. దేని మీద సాధన చేస్తున్నాం డైలీ మనం క్లారిటీ ఉండాలి. Yes my dear friends, thank you very much. మరి ఇప్పుడు ప్రోగ్రాంలోకి వెళ్ళిపోదాం.